ప్రాణాలు కోల్పోయారంటే చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబాలకు తీరని వాళ్ళకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఆ, ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు తట్టుకునే శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుతా ఉన్నాను.
ఏం కాదు. రారాదే. ఆ.
ఈ ప్రభుత్వం కూడా వీలైనంత తొందరలో ఈ రోడ్డు పూర్తి చేయాలని కూడా కోరుతున్నాను.
మేడం, మొన్నటి వరకు ఎన్జీటీ పేరుతో కాలయాపన చేస్తూ వచ్చారు. ఇప్పుడు కేసు కూడా విత్డ్రా అయినట్టుంది ఎన్జీటీ.
అదే కదా, ఎన్జిటి ఎన్జిటిలో కేసున్నా కూడా ఆలూరులో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆ రోజు చెప్పాను, ఎక్కడైతే చెట్లు ఉన్నాయో వాటికి రేడియం స్టిక్కర్స్ అతికించండి టర్నింగ్ లో, ఎక్కడైతే రోడ్స్ రోడ్డు నారోగా ఉందో షోల్డర్స్ అంతా కూడా గ్రావెల్ పోసి సెట్ చేయండి అని. కొంతవరకు చేసుకోవచ్చు. ఆ తర్వాత కందిపేట నుండి ఇక్కడ వరకు గ్రావెల్ సెట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మొత్తం గ్రావెల్ కూడా పోయాలి. అసలు యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడ? మిర్జాగూడ నుండి ఆలూరు వరకు ఉన్న స్పాటే యాక్సిడెంట్ స్పాట్. అక్కడనే టర్నింగ్ ఉంటుంది, అక్కడనే ఉంటుంది, అక్కడనే వెహికల్స్ తడబడుతుంది డ్రైవర్. ఆ స్పాట్ చేయాలి. ఆ స్పాట్ షోల్డర్ చేయకుండా కాంట్రాక్టర్ చెప్తే చేసేవాళ్ళు, చేయకుండా ఎంతసేపు.